484వ ప్రశ్న. ప్రశ్న ఏంటంటే, దేవుని ఏడాత్మల్లో ప్రతి మనుషుల జీవాత్మ ఒకటేనా
ఇంకా అంతేనా కాబట్టి దేవునికి ఎన్ని ఆత్మలు చెప్పే మనం తెలుసుకున్నాడు నేను.
అని అడుగుతున్నారు. ఏడు ఆత్మలు అని చెప్పి.
దేవునికి ఎన్ని ఆత్మలు?
ఏడు ఆత్మలు.
ఈ 7 ఆత్మలు ఇంకా జీవాత్మ ఒకటేనా?
మనిషిలో ఉన్న జీవాత్మ ఒకటేనా? ఒకటేనా?
బైబిల్లోంచి ఆన్సర్ కావాలి. మొదటి యోహాను పత్రిక 4:13,
మొదటి యోహాను రాసిన పత్రిక
4వ అధ్యాయం 13వ వచనం.
4వ అధ్యాయం 13వ వచనం. దీని వలన మనము ఆయన యందు నిలిచి ఉన్నామని,
ఆయన నిల్చున్నామని, ఆయన మన యందున్నాడని,
ఆయన మన యందున్నాడని తెలుసుకొనుచున్నాం. ఏలయనగా ఆయన మనకు దేవుడు, మనకు తన ఆత్మలో పాలు దయచేసి ఉన్నాడు.
ఏలనగా ఆయనంటే దేవుడు. ఆ దేవుడు మనకు తన ఆత్మలో పాలు అద్దెగో. అంటే దేవునికి ఎన్ని ఆత్మలు?
ఏడు ఆత్మలు
ఆ 7 ఆత్మలో ఉన్న పాలు మనకి స్ట్రాంగ్ రిఫరెన్స్ ఉందా బైబిల్లో?
దయచేసి ఉన్నాడు. ఉంది.
మళ్ళీ చదువు. అంటే నేను ప్రశ్న చదువు. ప్రశ్న 480.
84వ ప్రశ్న,
దేవునికి 7 ఆత్మలలో ప్రతి
దేవుని ఏడాత్మల్లో ప్రతి మనిషిలో జీవాత్మ ఒకటేనా?
ఒకటే. మరి దేవుని యొక్క ఆత్మ కదా పెట్టాడు మనుషుల్లో, అది పాలు ఇచ్చాడు.
అవును,
ఆయన ఆత్మలో మనకు ఒక పాలు.
దయచేసి ఉన్నాడు.
ఇదిగో మనకు ఏలైనగా మొదటి యోహాను పత్రిక
ఏలయనగా 4:13, దీనివలన మనము దేవుని యందు నిలిచి ఉన్నామని, దేవుడు మన యందు ఉన్నాడని తెలుసుకొనుచున్నాము. ఏలయనగా దేవుడు మనకు తన ఆత్మలో పాలు దయచేసి ఉన్నాడు, దయచేసి ఉన్నాడు.
పాలు. అందుకనే మనల్ని దేవునితో సమానంగా చూడడు. దేవునితో సమానంగా అక్కడే 14వ వచనం
చూడు. మరియు తండ్రి తన కుమారుని లోకరక్షకుడిగా ఉండుటకు పంపియుండుట మేము చూచి సాక్ష్యం ఇచ్చుచున్నాం.
సాక్ష్యము ఇచ్చాడు. కాబట్టి ఎవరైతే దేవుని విశ్వాసం ఉంచుతారో వారిలో దేవుని యొక్క ఆత్మ ఉంటుంది, దేవుడు. అందుకనే యోహాను సువార్త 17వ అధ్యాయంలో చాలా స్పష్టంగా చెప్పాడు యేసు ప్రభు. ఎంత గొప్ప పాలు ఇచ్చాడు మనకి. దేవుడు తన ఆత్మల పాలు మనకి ఇచ్చాడు. ఎక్కడ ఉంది? మొదటి యోహాను 4.
మొదటి యోహాను 4:13 13
ఎటువంటి పాలు ఇచ్చాడు? పాలు అంటే
భాగము కాదు,
తెల్లగుండే పాలు కాదు, టీ కాసుకునే పాలు కాదు. పాలు అంటే సమానత్వం. అంటే
సమానం.
యోహాను సువార్త 17వ అధ్యాయం చూడు, సమానత్వం చూపించినాడు. 17వ అధ్యాయంలో యేసు ప్రభు ఎంత సమానత్వం చూపించినాడు.
చూడు ఎటువంటి పాలు ఇచ్చాడు. 14వ 15వ వచనం.
యోహాను సువార్త 17వ అధ్యాయము 15వ వచనం. నీవు లోకములో నుండి వారిని తీసుకుని పొమ్మని నేను ప్రార్థించట్లేదు, కానీ దుష్టుని నుండి వారిని కాపాడమని ప్రార్థించున్నాను.
లేదు కానీ దుష్టుని నుండి వారిని కాపాడమని 16వ వచనం.
నేను లోక సంబంధిని కానట్టు వారును లోక సంబంధులు కారు.
కానట్టు అది దేవునిలో ఉన్న ఆత్మల పాలు మనకి. ఆయన లోక సంబంధి కాదు, మనల్ని కూడా కాదన్న అంటే సమానత్వం చెప్పి పాలు ఇస్తున్నాడు, సమానత్వం.
లోక సంబంధులు కారు.
ఇంకేమన్నాడు? 18వ వచనం.
యోహాను సువార్త 17:18, నీవు నన్ను లోకమునకు పంపిన ప్రకారము నేనును వారిని లోకమునకు పంపితిని.
తండ్రి యొద్ద నుండి యేసు ఎలాగైతే వచ్చాడో యేసు దగ్గరించి మనుషులు కూడా ఆయన నమ్మిన వారు శుభ చెప్పడానికి పాలు సమానత్వం.
వెళ్తున్నారు.
ఇంకా ఎత్తుకెళ్తే 22వ వచనం.
యోహాను సువార్త 17వ అధ్యాయం 22వ వచనం. మనము ఏకమై ఉన్నలాగున తండ్రి
మనం అంటే ఎవరు? కుమారుడు వెళ్తే ఏకమై ఉండులాగున
మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండవలనని
వారును ఏకమై ఉండవలనని
నీవు నాకు అనుగ్రహించిన మహిమను నేను వారికి ఇచ్చి తిని.
దేవునికి ఏమో, యేసు ప్రభుకి ఏముంది? మహిమ ఉంది.
మహిమ మనకిస్తున్నాడు.
అదే మహిమ ఏం చేస్తున్నాడు? మరి ఇంకటి దాన్ని ఏమంటారు?
పాలు.
ఆత్మల పాలు. ఎక్కడ ఉంది? మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయం ఇక్కడ యోహాను సువార్త 17వ అధ్యాయం 21వ వచనం.
4:13 13వ వచనం. యోహాను సువార్త 17వ అధ్యాయము 21వ వచనం.
నా యందు నీవును
నాయందు నీవును నీయందు నేనును ఉన్నలాగున వారును మనయందు ఏకమై ఉండవలనని వారి కొరకు మాత్రము నేను ప్రార్థించట్లేదు.
నేనును ఉన్నలాగున. సో ఇప్పుడు తండ్రి అయిన దేవుడు యేసు ప్రభు ఎలాగ ఏకమై ఉన్నారో వారితో మనల్ని ఏకం చేస్తున్నారు. దాన్ని ఏమంటారు? పాలు. ఆత్మలో పాలు.
పాలు దయచేసి.
24వ వచనం.
యోహాను సువార్త 17వ అధ్యాయం 24 వచనం. తండ్రి, నేను ఎక్కడ ఉందునో అక్కడ నీవు నాకు అనుగ్రహించిన వారును నాతో కూడా ఉండవలనని
ఎక్కడ ఉందునో అక్కడ నీవు నాకు అనుగ్రహించిన వారును నాతో కూడా ఉండవలనని
నీవు నాకు అనుగ్రహించిన మహిమను నా మహిమను వారు చూడవలనని కోరుచున్నాను.
చూడవలనని జగత్
జగత్తు పునాది వేయబడక మునుపే నీవు నన్ను ప్రేమించితివి.
అదిగో 25వ వచనం.
నీతి స్వరూపుడుగు తండ్రి, లోకము నిన్ను ఎరుగలేదు, నేను నిన్ను ఎరుగుదును, నీవు నన్ను పంపితివని వీరెరిగి ఉన్నారు.
తండ్రి అదిగో ముగ్గురు ఒకటప్పుడు తండ్రి, కుమారుడు, ఆయన నమ్మిన ప్రజలు ఒకటిగా చేయబడు. అది పాలు. అందుకనే యేసు ప్రభుకి ఏముంది? మహిమ ఉంది. ఏముంది?
మహిమ
నువ్వు నాకు ఇచ్చిన మహిమ నేను చూడాలనుకున్నాడు. యేసు ప్రభుకి ఉందా మహిమ? మనకు లేదా?
అంతే.
మరి పాలు ఇచ్చాడు కదా. ప్రకటన గ్రంథము ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 23, 24 వచనాలు.
ప్రకటన గ్రంథం 21వ అధ్యాయము 23, 24 వచనాలు. ఆ పట్టణములో ప్రకాశించుటకై సూర్యుడైనను చంద్రుడైనను దానికి అక్కరలేదు. దేవుని మహిమయే దానిలో ప్రకాశించున్నది. గొర్రెపిల్లయే దానికి దీపము. జనములు దాని వెలుగునందు సంచరింతురు.
జనములు దాని వెలుగునందు
దాని వెలుగునందు సంచరింతురు. భూరాజులు తమ మహిమను దానిలోనికి తీసుకువత్తురు.
భూరాజులు భూరాజులు అంటే భూమి మీద యేసు నమ్మిన వారు రెండు జాతులు ఉంటారు. ఒకటి రాజులైన యాజక సమూహం, రాజులైన యాజక ఒకటి రాజులు, రెండోది యాజకులు.
సమూహం. యాజకులు.
ఈ భూరాజులు తమ మహిమను ఆ మహిమ ఎవరిది?
భూరాజులు దానిలోకి తీసుకువత్తురు. దేవుని.
దేవుని మహిమ యేసు ప్రభు కలిగి ఉన్నాడు. యేసు యొక్క మహిమ తను నమ్మిన వారికి ఇచ్చాడు.
చేస్తున్నారు,
అదే ఆత్మల పాలు. చివరగా యోహాను సువార్త 17వ అధ్యాయం 11వ వచనం.
యోహాను సువార్త 17వ అధ్యాయం 11వ వచనం. నేనికను లోకములో ఉండను కానీ వీరు లోకములో ఉన్నారు.
ఉన్నారు.
నేను నీ యొద్దకు వచ్చుచున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండినట్లు నీవు నాకు అనుగ్రహించిన నీ నామందు వారిని కాపాడము.
అదిగో మనము ఏకమైన ఉండులాగున వారును అంటే మనం పరలోకం వెళ్ళిన తర్వాత తండ్రి అయిన దేవుళ్ళు యేసు ప్రభు, యేసు ప్రభులో మనము, మనలో తండ్రి అయిన దేవుడు, మళ్ళీ యేసు ప్రభు, మళ్ళీ మనము, ఆయన నమ్మిన ఆత్మలు అన్నీ కలిసే అందుకనే దేవుడు ఏ సింహాసనం కూర్చుంటాడో అదే సింహాసనం మనం కూర్చుంటాం.
ఏకమై ఉండవలెనని. ఉంటాయి.
దాన్ని ఏమంటారు?
సమానం.
ఆత్మల పాలు. అంటే ప్రశ్న ఏంటి?
ఆత్మలో పాలు.
దేవునికి ఏడు ఆత్మలలో ప్రతి మనుషులు ఒకటే.
ప్రతి మనుషునిలో ఉన్న జీవాత్మ ఒకటేనా?
మరి అందుకని ఆదికాండం 2వ అధ్యాయం 7వ వచనంలో జీవాత్మను ఊదాడు, ఆత్మను పంపాడు, అప్పుడు అది జీవాత్మ అయ్యాడు. యోబు ఏమంటున్నాడు 27:2లో?
యోబు గ్రంథము 27వ అధ్యాయం 2వ వచనం. నా ఊపిరి ఇంకను నాలో పూర్ణముగా ఉండుటను బట్టి దేవుని ఆత్మ నా నాసికారంధ్రములో ఉండుటను బట్టి
ఉండుటను బట్టి దేవుని ఆత్మ నా నాసికారంధ్రములో ఉంటను బట్టి
అయిపోయింది బట్టి
ఉంటను అంతే. కాబట్టి దేవుని యొక్క ఆత్మ మనతో ఉంది.
ఉన్నారు.
యాకోబు పత్రిక 4:5.
యాకోబు పత్రిక 4వ అధ్యాయము 5వ వచనం. ఆయన మన యందు
ఆ దేవుడు మన యందు నివసింపజేసిన
నివసింపజేసిన ఆత్మ మత్సరపడినంతగా అపేక్షించిన అని లేఖనం.
చాలు. కాబట్టి దేవుడు మన యందు
నివసింపజేసిన ఆత్మ, ఆత్మ
నివసింపజేసిన అంటే మనలో ఎవరు నివసిస్తుంది?
దేవుని ఆత్మ.
దేవుని యొక్క ఆత్మ నివసిస్తుంది. అంటే సమానమైన పాలు, సమానమైన
పాలు.
మొదటి కొరింథీయులకు 6:19.
మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 19వ వచనం.
6:19.
మీ దేహము మీ దేహము దేవుని వలన
నీ ఈ దేహము ఈ దేహము దేవుని వలన మీ దేహము మీ దేహము దేవుని వలన
మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహించబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా?
కాబట్టి దేవుడు ఎంత గొప్ప పాలు ఇచ్చాడు, పరిశుద్ధాత్మతో మనల్ని నింపాడు. యేసుప్రభు యొక్క ఆత్మ, పరిశుద్ధాత్మ, తండ్రి యొక్క ఆత్మ, మన ఆత్మ కలిసి ఉండిపోయింది. దాన్ని ఏమంటారు? ఆత్మల పాలు, సమానత్వం.
ఆత్మ పాలు దయచేసి.
ఇంకా మనం ముందుకెళ్తే మరి యోబు 12:10.
యోబు గ్రంథం 12వ అధ్యాయము 10వ వచనం. జీవరాశుల ప్రాణమును మనుషులందరి ఆత్మలను ఆయన వశమున ఉన్నవి కదా.
అది మన ఆత్మలో ఎవరు వశం ఉన్నాయి?
దేవుని వశంలో.
ఎందుకో ఆయనలో పాలు మనకి ఇచ్చాడు కాబట్టి మన ఆత్మలో ఆయనే కాసుకోవాలి. అక్కడే 33:4 యోబు.
యోబు గ్రంథము 33వ అధ్యాయము 4వ వచనం. దేవుని ఆత్మ నన్ను సృజించెను,
ఏంటంటే దేవుని ఆత్మ
నన్ను సృజించెను, సర్వశక్తుని యొక్క శ్వాసము నాకు జీవమిచ్చెను.
అంతే, ఆయన ఆత్మ మనల్ని పుట్టించాడు, మళ్ళీ ఆ ఆత్మ మనకి ఇచ్చాడు. ఆది కాండం 2:7 యెహోవా నేలమట్టితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములో దేవుని యొక్క జీవవాయువును, మనలో ఉన్నట్టు వాయువు ఎవరు ఏంటి?
దేవుడైన యెహోవా నేలమంటితో నరుని వాని నాసికారంధ్రములో జీవమైన ఊదగా ఊదగా
దాన్ని ఆక్సిజన్, దాన్ని ప్రాణవాయువు. ఏ వాయువు?
ప్రాణవాయు దేవునిది
అది ఎవరిది? దేవుంది. అది మనకి ఆయన ఆత్మలోనే మనం ఉన్నాం, మనలో ఆయన
ఉన్నారు.
ఈ విధంగా
రవికిరణ్ పాలపర్తి.
ఏంటంటే రవికిరణ్ పాలపర్తి తెలుసుకోవాలి.
రవికిరణ్ పాలపర్తి. పాలపర్తి.
ఈ ప్రశ్న ఎవరికైతే ఉందో వాళ్ళందరూ దేవుని ఆత్మలో మనం ఉన్నాం, ఆయనలో మనం. చివరిగా ఆ ప్రకటన గ్రంథము 3వ అధ్యాయం 20, 21 వచనాలు.
ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 20, 21 వచనాలు. ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరం విని తలుపు తీసినెడ్ల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనం చేయుదుము.
వచ్చి
నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనముందు కూర్చుండిన ప్రకారము జయించు వారిని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండనిచ్చెదను.
ఎంత గొప్ప పాలండి! ఇంకా దేవుని సింహాసనం ఒకటే, మన సింహాసనం కూడానా?
కాదు,
ఆయన సింహాసనంలో మనం కూడా కూర్చోవచ్చు, కూర్చుంటాం అంతే.
కూర్చుంటున్నావు.
మొట్టమొదటి ఎవరిని కూర్చోబెట్టి తెలుసా? దేవుని యొక్క సింహాసనం మీద, దేవునితో సమానంగా. యెహెజ్కేలు 28 16లో ఉంటుంది.
యెహెజ్కేలు గ్రంథం 28వ అధ్యాయము 16వ వచనం. అయితే నీకు కలిగి ఉన్న విస్తారమైన వర్తకము చేత లోలోపల నువ్వు అన్యాయం పెంచుకుని పాపం చేయుచు వచ్చుదు గనుక దేవుని పర్వతం మీద నువ్వు ఉండకుండా నేను నిన్ను అపవిత్రపరిచితిని.
మొట్టమొదట కెరూబు నాలుగు ముఖాలు ఎక్కడ కూర్చోబెట్టాడు?
దేవుని పర్వతం మీద.
ఆయనతో సమానంగా దేవుని పర్వతం, దాని పేరేం పేరు? దాని మీద సింహాసనం వేసి కూర్చోబెట్టాడండి. వాడు సింహాసనం కూర్చోబెట్టాడా?
సభా పర్వతం
వాడు పాపం చేయడం వల్ల, పాపం ఒప్పుకోకపోవడం వల్ల వాళ్ళు ప్రవహించిన అంటే మహాపురుషుణ్ణి బయటికి తీసుకుని ఇష్టపడకపోవడం వల్ల ఆయన్ని సభాపర్వతం మీద నుంచి సింహాసనం దించేశాడు. దించాడా? అది మనకిచ్చాడు. ఇప్పుడు ఎక్కడ? ప్రకటన 21 3వ అధ్యాయము 21వ
ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 21వ వచనం. నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనం మీద కూర్చున్న ప్రకారము జయించు వానిని నాతో కూడా నా సింహాసనం మీద కూర్చుండనిచ్చేదను.
ప్రకారము కాబట్టి పరలోక రాజ్యంలో దేవుడు తన సింహాసనం మీద ఈ లోకాన్ని జయించిన వారు, లోకం ఏం జయించాలి?
శరీరాశ, నేత్రాశ, జీవపుడంబము
శరీరాశ జయించాలి, నేత్రాశ జయించాలి. దేవుడము వారందరినీ కూడా ఆయన సింహాసనం మీద కూర్చోబెట్టు, ఇంకో సింహాసనం కూర్చోబెట్టు. ఎవరన్నా వస్తే మనం కూర్చున్నాం, ఎవరన్నా వస్తే పక్క కూర్చి మన కుర్చీలో కూర్చోడానికి ఇష్టపడతాం ఏంటి?
వేస్తాం,
కానీ దేవుడు అలా కాదు, ఆయన కుర్చీ మీదే అది ఆత్మలో పాలు.
కూర్చోబెడతాం.
అంటే ఇక్కడితో ఈ ప్రశ్న పూర్తి.
ఆత్మలో పాలు. సేవ్ చేయాలి.